మన శరీరం దీని అంతటికీ కూడా బాస్ ఎవరో తెలుసా? మన గట్ హెల్త్. మన ఇమ్యూనిటీ, మన డైజెషన్, ఈవెన్ మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయాలి అన్నా కూడా మన గట్ హెల్త్ అనేది హెల్తీగా ఉండాలి. మరి మన గట్ హెల్త్ హెల్తీగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మన గట్లో ఉండేటువంటి గుడ్ బ్యాక్టీరియా, ఈ మైక్రోబయోమ్స్ కోట్ల కొలది ఉండడం జరుగుతుంది. అయితే ఈ స్మాల్ పెట్స్కి మనం మంచి ఆహారాన్ని తినిపిస్తూ ఉండాలి. అందుకు మనం ఫెర్మెంట్ చేసినటువంటి ఆహారం, పెరుగు, పచ్చళ్ళు, ఇడ్లీ, దోశ ఇలాంటివి ప్రతిరోజు కూడా తింటూ ఉండాలి. మీకు విషయం తెలుసా? మనకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు కూడా మన గట్ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటి? యోగా, ప్రాణాయామం, మెడిటేషన్ ఇలాంటివి ఏదో ఒకటి మనం రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. జంక్ ఫుడ్స్కి నో చెప్తూ ఉండాలి. ఇంకా ఫైబర్ రిచ్గా ఉండేటువంటి ప్రీబయోటిక్స్ కూడా తింటూ ఉండాలి. వీటన్నిటి సహకారంతో మన గట్ హెల్త్ ఎలా తయారవుతుందో తెలుసా? ఒక స్ట్రాంగ్ ఫైటర్లా తయారవుతుంది. మరి ఇంకా స్టార్ట్ చేద్దామా? ఏంటి అనుకుంటున్నారా? మన గట్ హెల్త్కి ప్రాధాన్యం ఇవ్వడం.